ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. నిన్నైతే పనికి పోయినాం, ఈరోజు ఈరోజు కూడా పనికి పోతాం. Vlog continue. ఇప్పుడు ఏడికి పోదాం అంటే చేనికి పోదాం. చేనికి ఒక ఐదు రోజులు అవుతుంది, ఆరు రోజులు అవుతుంది. చేనులకైతే పోదాం. నీళ్ళు వారుతున్నాయి స్వామి రంగా. ఒక్కోదానికి పూత అయితే వస్తున్నది. ఇది మన చేను కాదు కానీ మంది చేను. మన చేనులో చూద్దాం ఎట్లున్నది దరిద్రంగా. సన్నమైతే నీళ్ళు అయితే వచ్చేస్తున్నాయి మా దగ్గర ఈ కాలువల. ఈ కాలువ దాటంగానే మన చేను. ఇదిగో మా చేను. ఒక్క తాను ఎట్లా పడిపోయింది దాంట్లో. ఇదిగో ఎట్లున్నది బోడి బోడిగా తపతారా. నిజానికి చెప్పాలంటే ఇప్పుడు నాలుగైదు రోజులు వారం వర్షం పడ్డందుకు పత్తి అంతా అధ్వానం అయిపోయింది. కొన్ని కొన్ని తానులు అయితే చెట్లు అయితే ఎక్కువ తానులు అయితే దాంట్లో పడిపోయినాయి. అంటే చూడండి, ఇగో ఎక్కువ తానులు అయితే దాంట్లో పడిపోయినాయి, ఇట్లా పడిపోయినాయి. ఊటలీళ్ళు వారుతున్నాయి, ఊటలీళ్ళు. ఈ కాలువ నీళ్ళు కనబడుతున్నాయి కదా, ఈ కాలువ నీళ్ళ నుంచే మేము మందు కొడుతుంటిమి. లేకపోతే వర్షాలు తక్కువ ఉండ తక్కువ ఉన్నాయి కదా, ఇంతకుముందు వర్షాలు తక్కువ ఉండే, అందుకోసమని ఆ బావిలకి తెచ్చినాం. లేకపోతే ఇదే కాలువ ఇదే నీళ్ళు మోసుడు ఉంటుండే అప్పుడేమో, లేకపోతే ఆడికి తెచ్చి మోస్తుంటిమి. ఈ వర్షానికి అయితే చాలా బాగా అయింది మా పత్తి. కొన్ని తాళ్ళు అయితే గలీజ్గా ఉంది, కొన్ని తాళ్ళు అయితే బాగాలేదు. చూడండి చూడండి గాయస్. మామయ్య సరిపోద్దా?
మందు కొట్టాలి అల్లుడు.
మందు కొట్ట ఎట్లా కూర్చోరు పటేళ్ళు బేబీ పీకర్. ఏ వద్దులే, దత్తానం చేసుకోవాలి. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. తినాలి, తినే టైం అయింది, తిందాం. వంకాయ జొన్న రొట్టె వంకాయ కూర మస్తు ఉంటుంది. తినేసేయాలి. తినేసి చలో తొమ్మిది అయితే ఉంటాయి వర్క్ పోవాలి. ఎవ్వరు ఎవ్వరు లేరు చౌరస్తా, అందరు చేనులో పెట్టిపోయారు. వరి గడ్ గడ్లు కోసురు. ఏం కాక తిన్నావా?
ఆ,
ఏమైనా కట్టెలు విట్టే ఈరన్న పరమేశ్వరుడు.
ఆ, చెప్పిండు. ఆ,
అందరు చెప్తారా అమాస పుణ్యం చెప్తావు ఇక్కడ కాదు అవి. మినిమం వారంలో నాలుగు ఐదు రోజులన్నా తిరగాలి బండి.
ఉమ్.
మనసు ఉంటే మాట్లాడాలి, లేకపోలేదు. ఇక ఆయన మనసు ఉంది అనుకో, వచ్చి మెల్లగా వచ్చి మాట్లాడతాడు తాత.
నువ్వు అట్లా చూడకే, చదువుతా పాలు తాగుతున్నాడు.
పాలు లేవు, చాయ్
నువ్వు అట్లా మాట్లాడకి.
పాలు తాగింది మేము తాపిది ఏంది నువ్వు?
కరెక్టే, సుధరాస్తలేదు మా కాకు జ్వరం వచ్చింది. వర్షంలో తడిచిండు కదా, చేపలు అట్లా పోయిండు బాగా. ఎడుతురా తాత పెసరి అయిపోతా మొత్తం బుడ్డంతా గల గలీజ్ కావచ్చు, ఇబ్బంది కావచ్చు. మన వర్షాలకు భారీ పడ్డదా? ఎవరికి గుద్దినదే గోడక? ఏ ఒకటి అంటున్నావు. అవునే, ఎట్లా బ్రేక్ పట్టలేదా?
చెడావ ఎక్కాను మడ ఎక్కపోయింది, దబాసి కొట్టారు పోయి గుజ్జు మీద జరిగింది నిన్న.
ఎంట వేయడనంటే బుగ్గ అవుతుండే, ఎంట ఇవ్వలేకురే. ఊళ్ళ సందులా ఇబ్బంది అవుతాయి బండ్లు.
అది చెడావు ఉన్నది చాలా ఇట్లా ఇట్లా అది మెల్లే కొడితే ఎక్క ఎక్కకైపోయి పదిసార్లు చూసిన జారిసి కొట్టాలా గరులు మీద దాని దగ్గర అది
ఇంకేమది ఎట్లయినా సార్.
వాళ్ళు వాళ్ళు గుర్తు దగ్గర దాకా రావాలంటారు. పొరపాటునది ఇంకా రాని ఇంకా రాని మొదలు ఆనే ఆపినాక మారకొడితే పోతుంది అది.
ఏ బండి కాడికైనా గందా కుట్టి రన్ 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 అంటారు. ఇప్పుడు మా దగ్గర బులేరా కూడా అంతే, రోజు ఇట్లా తీసుకపోతే టైర్ మోరిట్లా పడదు టైర్ మాది.
రోడ్డు దిగి రోడ్డు దిగితే మారా ఇక గుంజుకోవాలి, ట్రాక్టర్ గుంజుకోవాలి.
ట్రాక్టర్ అదే వాళ్ళ దగ్గర ట్రాక్టర్ కాక అట్లయినా అంటారు మళ్ళీ గుంజుకురాని.
ఏందిగా జర్నీ రావట్లే బండి ఫంక్షన్ కూడా తీసిపోసి చూడు గండ్లని ఇక గండ్లే అక్కడ కంకర గట్టిగా కూడా ఉన్నా.
ఆడ మంచిగా ఉంది, మేము ట్రాక్టర్ ట్రాక్టర్ తీసుకుపోతాం ఆడ.
వచ్చిందాక వస్తుంది, నిన్న వచ్చిందాక వస్తుంది.
లే ఈడ కూడా పోవాలి పనికి. అయిందా చాయ్ టిఫిన్ వైరు
మంచిగా అది వైర్ మస్తు వారు నొక్కబోతుంది.
ఏమిటికి ఇది?
ఏ టీవీలో వైర్ డిష్ వైర్ కదా ఆఖరి పోయినాయి కదా అన్ని మొత్తం తీసేసి అన్ని పోయినాయి
ఇదే ఏడ పడే ఆడ నిన్న అట్లా ఇగో జెసి పెట్టి ఇట్లా ఎవరు నీ అమ్మాడు ఏం వైరు చూస్తాడు ఏం చూస్తాడు ఇట్లా అంటాడు.
మొత్తం పోతున్నాయి. ఏం చూడు వైర్ వాళ్ళకి వానికేమవసరం.
ఒక మనిషికి ఇది ఒక అలవాటు ఉంటుంది అంటే ఎందుకు అనుకున్నా, ఇప్పుడు అర్థమైంది. ఒకనికి సిగరెట్ అలవాటు ఉంటుంది, ఒకటికి మందు అలవాటు ఉంటుంది, ఒకనికి మాంసాహారం తినాలనిపిస్తుంది. ఈరోజు వర్క్ ఎట్లా నడుస్తుందో తెలియదు. నేనైతే అనుకోకుండా చాలా మంచి నడిచిపోయింది వర్క్. వచ్చే మళ్ళీ నాలుగైదు వందలు కావాలి. ఇక నాది మొత్తం పోతున్నది, టేప్ వేసినా కూడా పోతున్నది,
ఏది కవర్ చేసేయాలి?
మీది కవర్ వేసినా కూడా పోతున్నది. ఇది మూడో కవరు మామూలు మాస్కులు వచ్చి
వైర్ మళ్ళీ
లడితుంటే నంబర్ వన్ వస్తున్నాడు. ఏ గులాబు గులాబు బాగున్నది బావా. మా అక్కకి పువ్వు తీసుకుపోయి, మా అక్కకి పువ్వు తీసుకుపోయి. ఏ గివేసారా? ఏ గివ్వా.
ఏమనుకున్నావు? అన్ని ఒక పక్కకి వేస్తేనేమో ఏం కాదు, తలకని తీయాలంటే ఇగో నాకు తలిగిందని తలుగుతున్నది ఇక్కడ ఎర్రగా. ఇవన్నీ పోవాలా మళ్ళీ? అవి పోయి ఫస్ట్ పోయి ఉండాలి. టైం పదకొండు అవుతుంది, చాయ్ టైం. తిన తినే టైం అయింది,
హాయ్ ఫ్రెండ్స్.
తినే టైం అయింది, తినాలి. అంచుకు బిర్యానీ, దమ్ దమ్ బిర్యానీ. అమ్మాయి కుక్కల రాయబడ చేసిన తినేసిన అయిపోయింది బిర్యానీ. వీడియో తీద్దాం అనుకున్నా నేను మర్చిపోయినా. ఇక్కడ అనేది టైం అయితే నాలుగు అవుతున్నది. లోడ్ నింపినాం చూసారు కదా. ఇప్పుడు కిటికీలు చేయాలి, కిటికీల పని ఉన్నది. ఏమనుకున్నావు? కలిగిందా? నాలుగు రోజులు బంద్ ఉంటుంది ఇక, నొప్పైనా నాకు అట్లా తగిలింది చూడు ఇక. మనం చేసిన పని చూపించుకోలేదా? ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ కలుద్దాం. ఇప్పటికైతే పట్టు అయితే కట్టుకున్నా.